నమస్తే అండి అందరికీ. ఇప్పుడు మామూలుగా మనుషులకి ఎలా డిసీజెస్ ఉంటాయో ప్లాంట్స్ కూడా డిసీజెస్ ఉంటాయి. అవి మనకి ఏమి అన్నది ఈ టేబుల్ రూపంలో అయితే కొన్ని ఇచ్చారు, ఒకసారి చూడండి. ప్లాంట్ డిసీజెస్ what అది ఏ మైక్రో ఆర్గానిజం వల్ల వస్తుంది, మోడ్ ఆఫ్ ట్రాన్స్మిషన్ అంటే దేని ద్వారా వస్తుంది అనేది ఇచ్చారండి. మనకు ఖచ్చితంగా అనేది మనకు ఆర్ఆర్బి ఎగ్జామ్స్లో అయితే ఖచ్చితంగా ఇలాంటి వాటి మీద ఖచ్చితంగా బిట్ అయితే ఫ్రేమ్ చేస్తారు వాళ్ళు. ఫస్ట్ వన్ బై వన్ చూద్దాము. సిట్రస్ క్యాంకర్ దేని వల్ల వస్తుంది? బ్యాక్టీరియా వల్ల వస్తుంది. దేని ద్వారా వస్తుంది? ఎయిర్ ద్వారా వస్తుంది. అలాగే రస్ట్ ఆఫ్ వీట్, వీటికి రస్ట్ అనమాట. దేని దేని ద్వారా వస్తుంది? ఫంగి ద్వారా వస్తుంది. అలాగే మోడ్ ఆఫ్ ట్రాన్స్మిషన్ అంటే ఎక్కడ? గాలి ద్వారా వస్తుంది, విత్తనం రూపంలో కూడా వస్తుంది. అలాగే నెక్స్ట్ డిసీజ్ చూస్తే ఎల్లో వీన్ మొజాయిక్ ఆఫ్ బింది, దీన్ని ఒక్రా అని కూడా అంటారు. చాలా ఇంపార్టెంట్ బిట్ అండి, మీరు చాలా జాగ్రత్తగా చదువుకోండి. టేబుల్స్ ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా ఒక్కొక్క బిట్టే, ప్రతిదీ కూడా మనకి ఇంపార్టెంటే. ఒక్రానే ఏ ఆర్గానిజం ద్వారా వస్తుంది? వైరస్. అది ఎలాగా ట్రాన్స్మిట్ అవుతుంది? ఇన్సెక్ట్ ద్వారా ట్రాన్స్మిట్ అవుతుంది. సో చక్కగా ఈ టేబుల్ గుర్తుపెట్టుకోండి. మళ్ళీ చెప్తున్నాను, plant diseases, micro organism, transmission. Citrus canker bacteria organism, transmission air. అలాగే rust of wheat organism fungi, next air కానీ సీడ్స్ కానీ. ఎల్లోవీన్ మొజాయిక్ ఆఫ్ బింది, ఇదే ఒక్రా. దేని ద్వారా? వైరస్. ఎలా ట్రాన్స్మిషన్? ఇన్సెక్ట్. సో ఈజీగా గుర్తుపెట్టుకోండి. క్రై అన్నట్టుగా కూడా గుర్తుపెట్టుకోండి. మీకండి ఎలా ఎలా ఈ టేబుల్ ఇంపార్టెంట్, మీరు ఎలా ఎలా అయినా గుర్తుపెట్టుకోవచ్చు. క్రై అంటే ఇక్కడ చూడండి, సిట్రస్, రస్ట్, ఎల్లో. దానికి మనం ఇక్కడ ఏం చేసాము? Bacteria, fungi, virus, air, air, seeds, insect. So ఇది మీరు గుర్తుపెట్టుకున్నట్లే అన్నట్లయితే ఖచ్చితంగా ఒక వన్ మార్క్ అయితే గెయిన్ చేయొచ్చు. ఏ ఎగ్జామ్లో అయినా మనల్ని అడగచ్చు. సో వరుసగా మనకి నోటిఫికేషన్లు ఉన్నాయి కాబట్టి మీరు వరుసగా ఎగ్జామ్ రాస్తున్నట్లయితే ఖచ్చితంగా ఇవి చాలా ఉపయోగపడతాయి. సో నేర్చుకోండి. ఇంకేం నేను చెప్పడం మీకు నచ్చినట్లయితే నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.